నా మౌనం వెనుక రోజు రోజుకి ఇప్పుడు అదే బ్యాంకులో 2 కోట్ల రూపాయలు వాళ్ళు ఏదైతే ఎలిగేషన్ పెట్టిర్రో వాళ్ళు 2 కోట్ల రూపాయలు అదే ఏరియాలో 10 సంఘాలకి 10-10 లక్షల చొప్పున నేను ఇప్పించడం జరిగింది. కానీ వాళ్ళు ఆ ఏరియాకి ఎప్పుడు కూడా బ్యాంక్ మేనేజర్ తోటి, బ్యాంక్ ఆఫ్ బరోడా మేనేజర్ తోటి నేను రికవరీకి కూడా వెళ్ళడం జరిగింది. ఆ రికవరీకి వెళ్ళి వాళ్ళను నిలదీయడం, డబ్బులు ఎక్కడ ఏం చేస్తారు మీరు, నెలకు కలెక్షన్లు చేస్తలేరా, బ్యాంకులు ఎందుకు కట్టలేరు, ఎన్పిఎల్ పోయిన సంఘాలు ఎందుకు మీరు కట్టలేరు అని చెప్పేసి నేను వెళితే ఇప్పుడు వాళ్ళు నా పైన ఏం ఆరోపణలు చేసిరంటే ఆ సంఘాలు అయితే ఎవరు లక్షల రూపాయలు ఇచ్చాము, ప్లస్ తను డబల్ బెడ్రూమ్లో ఇష్యూలో కూడా తను మా దగ్గర 30 లక్షలు 40 లక్షలు అని నాపై ఆరోపణలు ఎన్నో చేశారు.
మరి మీరు తీసుకున్నారా 20 లక్షలు? మరి?
బ్యాంకులో మీ ఇక్కడ ఇంతమంది 100-200 మంది ఇక్కడ ఉన్నారండి. ప్రతి సంఘంలో లోను నేను ఇప్పించి ఎవరి దగ్గర అయినా వాళ్ళ అకౌంట్లో వాళ్ళకి పడతాయి. పడ్డప్పుడు ఎవరైనా 20 లక్షల రూపాయలు డ్రా చేసి ఒక ఆర్పీకి ఇస్తారా అండి? ఇప్పుడు వీళ్ళందరూ ఇస్తారా? మీ పర్సనల్ అకౌంట్లో లక్ష లక్ష రూపాయలు బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేస్తారు. 10 లక్షల రూపాయలకి ఎవరు